Hi friends, welcome to my channel. ఇక జై అయితే ట్రాప్ వేసి విశ్వాన్ అయితే ఒక పెద్ద కొండపైకి అయితే రప్పిస్తాడు. ఇక అక్కడ జై అయితే వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక విశ్వ తన బైక్ వేసుకుని అక్కడికి వస్తాడు. ఇక విశ్వ చాలా కోపంగా జై దగ్గరికి వెళ్ళి, నన్ను ట్రాప్ చేసి ఇక్కడికి రప్పించింది ఎవరు అనుకుంటున్నాను, నువ్వన్నమాట అని అయితే విశ్వ చాలా కోపంగా జై కాలర్ పట్టుకుని అడుగుతూ ఉంటాడు. ఇక జై అయితే చాలా గట్టిగా నవ్వుతూ ఉంటాడు. ఇక తరువాత విశ్వ జై ఇద్దరూ కూడా ఒకరి కాలర్ ఒకరు పట్టుకుని గొడవ పడుతూ ఉంటారు. ఇక ఆ గొడవ పెనుగులాటలో ఆ పెద్ద కొండ మీద నుంచి అయితే జై కింద పడిపోతుంటాడు. ఇక అలా పడిపోయి ఇక ఒక కొమ్మ లాంటి దాన్ని పట్టుకుని అయితే ఆగుతాడు. ఇక ఆగిన జైన్ అయితే విశ్వ పైనుంచి చేయి పట్టుకుని పైకి లాగడానికి ట్రై చేస్తూ మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడు విశ్వ అంటూ ఉంటాడు, నేను నీ చెయ్యి వదిలేశాననుకో, ఇక ఇక్కడి నుంచి నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతావన్నది ఎవ్వరికీ తెలీదు. ఇక ఎన్ని జన్మలెత్తినా సరే నువ్వు జాను చెయ్యి జన్మలో పట్టుకోలేవు. కానీ నేను నిన్ను అలా చేయను, నేను నిన్ను కాపాడుతాను అని విశ్వ అయితే జై చేయి పట్టుకుని పైకి లాగడానికి చాలా ట్రై చేస్తూ ఉంటాడు. కానీ విశ్వ లాగలేకపోతాడు. ఇక వెంటనే జై అయితే జారి కింద పడిపోతాడు. ఇక ఆ లోయలో అయితే మొత్తం పడిపోతాడు అంత పెద్ద కొండ మీద నుంచి. జై చేతికి ఉన్న కంకణం మాత్రం విశ్వ చేతిలో ఉండిపోతుంది. మరి ఇప్పుడు విశ్వ జైకి చనిపోయాడని జానుకి చెప్పనున్నాడా? ఇప్పుడు కథ ఎటువైపు మలుపు తిరగనున్నది అనేది మనం నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.